నాకు మార్కెట్లో చిన్న చిన్న క్యాప్సికమ్స్ దొరికితే వాటితో కూర చేయడం చాలా ఇష్టం. స్పెషల్లీ ఇలాంటి క్యాప్సికమ్ దొరికాయనుకోండి, వీటిని స్టఫ్డ్ క్యాప్సికమ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను స్టఫ్డ్ క్యాప్సికమ్ చేయట్లేదు ఇవాళ, ఎందుకంటే చాలామంది కింద రిక్వెస్ట్లు పెడుతున్నారు, మీ శనగపిండి క్యాప్సికమ్ కర్రీ కావాలి, పాత ఎపిసోడ్స్ అన్నీ మిస్ అయినాయి కదా అని. తప్పకుండా వాళ్ళందరి కోసం ఇది మా ఇంట్లో కూడా చాలా చాలా ఇష్టంగా తినే ఒక డిష్ అనమాట. మా అత్తయ్య అంటారు అసలు నాకు క్యాప్సికమ్ వండడం రాదు అని. మొన్న ఒకరోజు చేస్తే మా అత్తయ్య కూడా నాకు మార్కులు వేశారనమాట, ఫుల్ మార్క్స్ పడ్డాయి. సో మరి ఆ డిష్ మీ అందరి కోసం ఇవాళ నేను చేసి చూపిస్తున్నాను, శనగపిండి క్యాప్సికమ్ ఫ్రై. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా? తప్పకుండా ఉంటాయి, ఒక్కసారి అయినా చూసిరండి.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So first stove on చేసుకోవాలి యాజ్ యూజువల్. మంచి కడాయి ఉండాలండి, ఇలాంటి కడాయి ఏదైనా ఐరన్ కడాయి తీసుకుంటే బెస్ట్. నేను కొన్ని రోజుల్లో కొంచెం కడాయిలు మార్చుతాం అనుకుంటున్నాను. ఇది రెగ్యులర్ ఐరన్ కడాయి, కానీ కాస్ట్ ఐరన్ అయితే ఇంకా బాగుంటుందని ఈ మధ్యనే తెలిసింది. సో కొంట, అవి రెండు కొనాలి. కొంట మా అమ్మాయితోటి నాకు అసలు బేసిక్స్ సలూన్కి పోయి చిన్న చిన్న పనులకే టైం ఉండట్లేదు. అలాంటిది ఇంకా కడాయి కొనాలంటే అసలు చాలా అమ్మో, అది ఒక పెద్ద యుద్ధం లాగే. ఇప్పుడు చెప్పాను కదా నేను ఇంతకుముందు ఎపిసోడ్లో, మనం ఇంట్లో ఏదైనా ఒక పని చేయాలంటే ఇంట్లో ఒక పెద్ద సైన్యం ఉండాలి. యాజ్ I said, నాకు చాలా చాలా సపోర్టింగ్ హస్బెండ్ మొగుడు ఉన్నాడు కాబట్టి అన్ని పనులు అవుతున్నాయి, లేకపోతే అసలు షూట్ ఎలా అవుతుంది చెప్పండి. సో ఇప్పుడు ఈ నూనె వేడెక్కే లోపల క్యాప్సికమ్స్ని చిన్న చిన్నగా తరుక్కోవాలి. యాక్చువల్గా నేను అన్నీ ముందే తరిగి పెట్టుకున్నాను, బట్ ఎంత చిన్నగా తరుక్కోవాలని మీకు చూపించాలి కాబట్టి ఈ మూడు తరిగి పెడుతున్నాను అనమాట. చిన్నగా ఉండాలి, దానికి ఏం పెద్ద షేపు అవి అవసరం లేదు. బేసిక్గా మేము ఏం చేస్తామంటే మా దగ్గర ఒక చాపర్ ఉంది, అందులో వేసి కొడితే అన్నీ ఒకటేలాగా వస్తాయి. ఆ ఒక చాపర్ బాగా హెల్ప్ అవుతుంది మాకు. సో ఇప్పుడు నూనె ఫస్ట్ వేడకగానే మనం చేయాల్సిన ఫస్ట్ పని జీలకర్ర వేయడం. తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేస్తాం, కానీ దానికంటే ముందు మనం ఉల్లిపాయ వేయాలి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత క్యాప్సికమ్ వేయాలి. అయితే దీనికి చాలా ఉల్లిపాయలు కావాలి. నేను ఒక 2 ఉల్లిపాయలు వేసుకున్నాను. ఆల్మోస్ట్ క్యాప్సికమ్ ఎంత ఉంటే అంత ఉల్లిపాయలు కావాల్సి ఉంటుంది, almost close to it. Or ఒక కప్పుడు క్యాప్సికమ్ ఉన్నాయనుకోండి, 3/4 కప్ ఉల్లిపాయలు వేసుకోండి, ఎందుకంటే ఇవి రెండు కాంబినేషన్ ఈ కర్రీకి బాగుంటుంది. సో ఇవి ఈ ఉల్లిపాయలు నాకేమనిపిస్తుందంటే నాకు చాలా ఇష్టమైన ఒక పానీపూరి సెంటర్ వాడికి, నా దగ్గర ఒక ఎలక్ట్రిక్ చాపర్ ఉందన్నమాట. వాడికి ఆ ఎలక్ట్రిక్ చాపర్ గిఫ్ట్ ఇవ్వాలనిపిస్తుంది. ఎందుకంటే వెళ్ళిన ప్రతిసారి ఆ ఉల్లిపాయలని తరిగి తరిగి వచ్చిన వాడు అందరికీ కొంచెం కొంచెం ఉల్లిపాయలు వేసేసరికి పాపం వాడి చేతులు ఎంత నొప్పి వస్తాయి. కాబట్టి వాడికి ఎలక్ట్రిక్ చాపర్ ఇస్తే అసలు చూసారా ఈ ఉల్లిపాయలు ఎంత సన్నగా తరిగిందో, అది కూడా ఎంత తెలుసా, జస్ట్ 3-4 సెకండ్స్లో తరుగుతుంది, 1-2 అంతే. అండ్ అది చాలా చాలా తక్కువ కూడా, not very expensive. It is 1400 ఏదో చాపర్. ఎంత బాగా పనిచేస్తుందంటే, మన ఇంతకు ముందు నా దగ్గర ఒకటి ఉంటుంది కదా ఇట్లా గిర్ర గిర్ర లాగేది, అది ఎన్నిసార్లు తెస్తే అన్నిసార్లు ఎవరో ఒకరు విరగొడుతున్నారు. ఇప్పుడు నా కొత్త హెల్ప్ ఎంత బాగా వండుతుందో వస్తువులు అంత బాగా పాడు చేస్తూ ఉంటుంది అనమాట. అంటే దాని చెయ్యి కొంచెం చెయ్యి వాటం టకటక టకటక అన్ని కింద పడేస్తూ ఉంటుంది. అయితే దీని దాటికి ఇలా అది అని అంటే అది చచ్చిపోయి దాని చేతులు చచ్చిపోయి ఇవన్నీ ఎందుకని ఒక ఎలక్ట్రిక్ చాపర్ కొన్నా. అగారో అనే బ్రాండ్ది ఎలక్ట్రిక్ చాపర్ అండి. స్టీల్లో వస్తుంది. అలాగే మీకు తెలుసు కదా నాకు గాజు అంటే చాలా ఇష్టమని, అది గాజు బేస్లో కూడా వస్తుంది. అక్కడ పడ్డానమాట నేను. సో ఆ గాజు బేస్లో వచ్చే ఎలక్ట్రిక్ చాపర్లో వేసి 4 ఉల్లిపాయలు తరిగితే కన్నీళ్ళు రాకుండా వంట అయిపోతుంది. ఇప్పుడు నేను ఇది కొంచెం వేగాక ఈ ఉల్లిపాయలు వేస్తాను. కానీ దానికంటే ముందు మనం చక్కగా ఉల్లిపాయలు వేస్తానంటే క్యాప్సికమ్ వేస్తాను. దానికంటే ముందు నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఉప్పు వేయగానే త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఏంటది? ఉల్లిపాయలు. మా అక్క ఏమంటుంది మొన్న ఒక ఎపిసోడ్ చూసి, నువ్వు మధ్యలో మధ్యలో ఎక్కడికో వెళ్ళిపోతున్నావు అంటుంది. మా అమ్మ కూడా కంప్లైంట్ చేస్తుంది, నీకు తెలియట్లేదే నువ్వు మాట్లాడుతూ మర్చిపోతున్నావని. నీ అమ్మ నువ్వు ఇలా ఎలా అడుగుతావు చెప్పు, నీకు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిల్లలు కనేసి నీ బ్రెయిన్ అలా అయిపోతే, నేను ఈ జనరేషన్ ఇద్దరు పిల్లల్ని కానీ నా బ్రెయిన్ కూడా ఇలా అయిపోయింది. సో ఇవి కొద్దిగా ఇలా మగ్గుతాయి, I mean వేగాలి. ఇవి వేగినాయి కదా, ఇప్పుడు ఇందులో ఈ క్యాప్సికమ్ వేసేద్దాం. ఇవన్నీ బాగా వేగాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇంత క్యాప్సికమ్ కర్రీ ఎందుకు చేస్తున్నారు అంటే, ఇవాళ మరి మా క్రూ అందరు ఉన్నప్పుడు ఏదైనా చాలా టేస్టీ చాలా డిమాండ్ ఉన్న వంట చేస్తే ఎక్కువ క్వాంటిటీ చేస్తాను, సో that అందరం లంచ్ చక్కగా కూర్చొని తింటామన్నమాట. సో ఇవాళ ఈ క్యాప్సికమ్ కూర, అలాగే మా అత్తయ్య పొద్దున్నే పప్పుచారు చేశారు అందరి కోసం. నేను మీకు చెప్పాను కదా ఇంతకుముందు, నేను సాంబార్కి ఎట్లా ఫేమస్, మా అత్తయ్య పప్పుచారు ఫేమస్. ఆ పప్పుచారు ఎప్పుడైనా చూపించడానికి ట్రై చేస్తా. ఓకే, సో ప్రస్తుతానికి ఈ క్యాప్సికమ్ బాగా వేగాలి. నేను తరిగిన క్యాప్సికమ్ కూడా వేస్తా. చూసారా, అది వేరేగా ఇది వేరేగా ఎంత బాగా అనిపిస్తుందో. ఎందుకంటే అది బోర్డులో చాపింగ్ డబ్బాలో వేసి కొట్టినవి, ఇవి నా చేత్తో తరిగినవి. సో ఉప్పు పసుపు ఆల్రెడీ వేసాను కాబట్టి ఇవి కొంచెం సేపు వేగుతాయి. ఒక 5 నిమిషాలు దీన్ని హైలో పెట్టి వేయించుకున్నా కూడా ఏమీ పర్వాలేదు.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను నేను. అలాగే పైనుంచి కొద్దిగా శనగపిండి, కొద్దిగా కాదు, ఇది కేజీ కూర అండి. కేజీకి దాదాపు పావు కిలో ఉల్లిపాయలు పడ్డాయి. అంటే ఒక 4 పెద్ద ఉల్లిపాయలు పడ్డాయి. దాంతోపాటు ఒక చిన్న కప్పుడు ఒక పెద్ద స్పూన్ల శనగపిండి, ఒక 4 పెద్ద స్పూన్ల శనగపిండి, అలాగే కొద్దిగా కారం, ఉప్పు. ఆల్రెడీ నేను ఉల్లిపాయలు అప్పుడు వేసాను, కొంచెం ఉప్పు ఇప్పుడు మళ్ళీ వేస్తున్నా. అంతే, we are good to go. ఇది కూడా బాగా ఇట్లా ఘాట్ వస్తుంది. సో పిల్లలు పక్కకు లేనప్పుడు చేసేసుకొని గిన్నెలోకి మార్చేసుకుంటే సరిపోతుంది అనమాట. అయితే శనగపిండి వేసాం కదా, అది కొద్దిగా వేగుతుంది ఇప్పుడు. సో వేసిన వెంటనే ఆఫ్ చేయకండి. అంతే, శనగపిండి capsicum fry రెడీ అయిపోయింది. ఇది నేను చేసిన ప్రతిసారి మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. అండ్ నాకు తెలిసి నా పాత సబ్స్క్రైబర్స్ అందరూ కూడా శనగపిండి క్యాప్సికమ్ కర్రీ కావాలి అని అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఇవాళ ఈ బ్యూటిఫుల్ డిష్ నాకు చాలా ఇష్టం. సో దీన్ని అర్జెంటుగా డిష్ అవుట్ చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తినేద్దాం రండి. ఇలా డిష్ అవుట్ చేసుకొని తింటే అత్యద్భుతంగా ఉంటుంది. అయితే మీకు తెలుసు కదా, ఇట్లా ఏమైనా కూర చేసినప్పుడు అన్నంలో కూర కలుపుకోవడం కాదు, ఎందులో అయితే చేసామో అందులోనే అన్నం వేసి తింటే ఉంటుంది నా సామి రంగా. ఇప్పుడు నేను యమ్మీ శనగపిండి క్యాప్సికమ్ కర్రీ, ఆహాహా ఎంత బాగుందో. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే ఏదైనా తిని ఎంజాయ్ చేయాలి, అవునా కాదా? నేను మాత్రం ప్రతి ఫుడ్ని ఎవ్రీ సెకండ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా నన్ను చూసి కుళ్ళుకోకుండా మీకు నచ్చిన డిషెస్, నా బోలెడు వీడియోస్ ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అది చూసి మీరు చేసుకొని తినండి. అలాగే మీరు నా దగ్గర నుంచి ఏం డిషెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు తెలీదు. మీరు అడుగుతున్నవన్నీ నేను ట్రై చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంకేమైనా కావాలి అంటే ప్లీజ్ మెన్షన్ చేయండి. I'm ready to నేర్చుకొని చేయడానికి నేను రెడీగా ఉన్నాను. చూశారు కదా, ఇది ఇవాల్టి swathi swadesi. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో మేము ఉంటాను. Until then, keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadeshi. Swathi Swadesi.